హైదరాబాద్ లో డ్రగ్స్ కలకలం సినీ ఇండస్ట్రీని కుదిపేస్తోంది. ఎక్సైజ్ శాఖ తాజాగా మరో 5 సినీ ప్రముఖులకు నోటీసులు పంపింది. ఇందులో ఓ టాప్ హీరో, ఓ టాప్ డైరెక్టర్, ముగ్గురు హీరోయిన్లున్నారు. డ్రగ్స్ కేసులో ఈ నెల 19న విచారణకు రావాలని ఆదేశించారు. 1-2 మంచి సినిమాలున్న బ్రేక్ రాక సెకండ్ హీరోగా స్థిరపడ్డ హీరో ఇందులో ఒకరు. ఇతను అప్పుడప్పుడు కొన్ని టీవీ షోల్లో కూడా కనిపిస్తుంటాడు. చైల్డ్ ఆర్టిస్ట్ గా కొన్ని సినిమాల్లో కనిపించి హీరోగా మారిన ఒక సినిమాలో పేరు తెచ్చుకున్న యువ హీరో కూడా ఎక్సైజ్ శాఖ లిస్టులో ఉన్నాడు. వీరితో పాటు ఓ వర్తమాన గాయని భర్తగా చిన్న చిన్న సినిమాలతో పాటు యూట్యూబ్ షార్ట్ ఫిల్మ్స్ లో కనిపిస్తున్న యువ సింగర్ కు కూడా నోటీసులు అందాయి. తాజా నోటీసులతో ఇప్పటికీ ఎక్సైజ్ శాఖ నోటీసులు అందుకున్న సినీ ప్రముఖుల సంఖ్య 15కు చేరింది. టాప్ హీరో, యువ హీరోలు, కొందరు హీరోయిన్లు ఈ లిస్టులో ఉన్నారు. ఈ జాబితా మరింత పెరిగే అవకాశాలున్నాయి. ఈ కేసులో నోటీసులు అందుకున్న వారెవరన్న ఆసక్తి తెలుగు రాష్ట్రాల్లో నెలకొంది. సింగర్ గా రాణించి అగ్రశ్రేణి గాయకుడిగా మారిన మరో యువ గాయకుడు కూడా డ్రగ్స్ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఇక సినిమా ఫంక్షన్లో హీరోలను తెగ పొగుడుతూ సందడి సృష్టించే ఓ నిర్మాత కూడా ఎక్సైజ్ సిట్ నోటీసులు అందుకున్న వారి జాబితాలో ఉన్నట్లు సమాచారం. ఇక ఇష్యూపై పూర్తి వివరాలు మా కరెస్పాండెంట్ రమేష్ నుండి తెలుసుకుందాం. రమేష్, డ్రగ్స్ కేసులో టాలీవుడ్ లో కొత్తగా మరికొందరికి నోటీసులు ఇచ్చారు. అసలు ఆ పేర్లు ఎవరనేది ఏమైనా బయటకు వచ్చాయా?
టాలీవుడ్లో ఉన్న కొంతమంది సినీ ప్రముఖులకు ఇవాళ కూడా మరికొన్ని నోటీసులని ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ శాఖ డైరెక్టరు జారీ చేయడం జరిగింది. మొత్తం ఇప్పుడు చూసినట్లయితే 15 నుంచి 19 మందికి నోటీసులు ఇచ్చినట్లుగా ప్రస్తుతానికి తెలుస్తున్నది. దీనికి సంబంధించి అటు అధికారికంగా ఎవరి పేర్లను కూడా అధికారులు బయట పెట్టకపోయినప్పటికీ దీంట్లో ఉన్న సమాచారం వరకైతే ముగ్గురు హీరోయిన్లు, ముగ్గురు హీరోలు, ఒక టాప్ హీరోతో పాటు ఒక టాప్ డైరెక్టర్ కూడా ఉన్నట్లుగా మనకు ఖచ్చితమైన సమాచారం ఉంది. దీంట్లో ప్రధానంగా చూసినట్లయితే దీంట్లో టాప్ హీరో కావచ్చు, టాప్ డైరెక్టర్ కావచ్చు, వీళ్ళకి సంబంధించిన ప్రొడక్షన్ టీంలోనే పెద్ద మొత్తంలో ఉన్న వాళ్ళంతా కూడా ఈ డ్రగ్స్ తీసుకున్నట్లుగా ప్రధానంగా ఇప్పుడు తెలుస్తున్నారు. అయితే ఇప్పుడు చూసినట్లయితే ఈ డ్రగ్స్ వ్యవహారం సంబంధించి మొత్తం టాలీవుడ్ షేక్ చేస్తుందని చెప్పవచ్చు. టాలీవుడ్లో ఉన్న ఎవరెవరి పేర్లు బయటకు వస్తాయన్న ఒక ఉత్కంఠ నెలకొనుంది. దీంతో పాటు ఎవరెవరికి నోటీస్ జారీ కాబోతున్నారు, ఎవరెవరు నోటీసులు అందుకోబోతున్నారు అన్న ఒక టెన్షన్ కూడా నెలకొనుంది. అయితే నేపథ్యం చూసినట్లయితే ఇప్పటికీ నిన్నటి వరకు 10 మందికి మాత్రమే నోటీసులు జారీ చేసినట్టు చెప్పిన అధికారులు ఇవాళ 15 మంది పైగా సినీ ప్రముఖులకు తాము నోటీసులు జారీ చేసినట్లుగా పేర్కొనడం జరిగింది. దీంట్లో ప్రధానంగా చూసినట్లయితే ముగ్గురు టాప్ హీరోయిన్లు ఉంటే ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు, ఒక టాప్ హీరో ఉన్నాడు, దీంతో పాటు ఒక టాప్ డైరెక్టర్ కూడా దీంట్లో ఉన్నారు. అయితే వీళ్ళందరూ ఎవరు ఏంటనే విషయాన్ని కూడా అధికారులు ఖచ్చితంగా బయటికి చెప్పకపోయినప్పటికీ వీళ్ళందరికైతే తాము నోటీసులు జారీ చేస్తాం, అవసరమైన పక్షంలో వారిపైన చర్యలు తీసుకుంటామని కూడా అధికారులు ఖచ్చితంగా చెప్తున్నారు. మరోవైపు చూసినట్లయితే ఎవరైతే నోటీసులు అందుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా తాము విచారిస్తాం, వాళ్ళ దగ్గర నుంచి పూర్తి వివరాలు సేకరిస్తాం, ఎవరెవరితో ఏ విధంగా సంబంధాలు అనే విషయాన్ని కూడా తాము తెలుసుకునే ప్రయత్నం చేస్తామని కూడా అధికారులు పేర్కొంటున్నారు. అయితే ఎవరైతే నోటీసులు అందుకున్నారో వాళ్ళకి ఈ నెల 19 నుంచి 27వ తేదీ వరకు సిట్ ఆఫీస్లోనే వాళ్ళని విచారిస్తాం, వాళ్ళ దగ్గర నుంచి పూర్తిగా సమాచారం సేకరిస్తాం. ఈ నెల 19 నుంచి కూడా వీళ్ళ దగ్గర నుంచి ఏదైతే అందరినీ సిట్ ఆఫీస్ తీసుకొచ్చి ఎవరైతే నోటీసులు తీసుకున్నారో వాళ్ళని సిట్ ఆఫీస్ పిలిపించి వాళ్ళ దగ్గర నుంచి సమాచారం సేకరిస్తాం, వాళ్ళ క్వశ్చన్స్ ఇప్పటికే ప్రిపేర్ చేస్తాం అని చెప్తున్నారు. అయితే ఇప్పుడు చూసినట్లయితే ఎవరైతే కెల్విన్ ఏదైతే ప్రధానంగా ముందస్తుగా డ్రగ్స్ అధికారులు ఏదైతే ఎక్సైజ్ అధికారులు కెల్విన్ అనే ఒక డ్రగ్ డీలర్ని అరెస్ట్ చేయడం జరిగిందో అతని దగ్గర పెద్ద మొత్తంలో 670 LSD drugs స్వాధీనం చేసుకున్నారు. అతని ముఠా సంబంధించి అతను సంబంధించి పూర్తి చూసినట్లయితే అతనే టాలీవుడ్తో పూర్తిగా సంబంధాలు పెట్టుకొని టాలీవుడ్లో ఉన్న ప్రముఖులకు, హీరోలకు, హీరోయిన్లకు, టాప్ డైరెక్టర్లకు, ప్రొడ్యూసర్లకి ఇతనే LSD డ్రగ్స్ని సప్లై చేసినట్లు కూడా పేర్కొనడం జరిగింది. అయితే ఈ కెల్విన్ ఇప్పటికీ విచారిస్తున్న తరుణంలో కొత్త కొత్త విషయాలు వస్తున్నాయి, కొత్త కొత్త పేర్లు వస్తున్నాయి, కొంతమంది హీరోలు కావచ్చు, హీరోయిన్ల పేర్లు కూడా బయటకు వస్తున్నాయి. ఇప్పుడు చూసినట్లయితే కెల్విన్తో ఎవరైతే లింక్ ఉన్నాయి, దాదాపు 4 ఏళ్ల నుంచి కూడా కెల్విన్ ఇక్కడ పూర్తిగా వ్యాపారం చేస్తున్నారు, డ్రగ్స్ అమ్ముతున్నారు అనే విషయాన్ని కూడా ఖచ్చితంగా అధికారులు చెప్తున్నారు. గతంలో ఒకసారి ఏదైతే వెస్ట్ జోన్ పోలీసులు, వెస్ట్ జోన్ డీసీ, అప్పటి వెస్ట్ జోన్ డీసీపీ స్టీఫెన్ రామన్ నేతృత్వంలో కొంతవరకు డ్రగ్ డీలర్స్ పైన దాడులు చేసి పట్టుకోవడం జరిగింది. అయితే అప్పుడు తప్పించుకున్న వాటిల్లో కెల్విన్ ఒకటని చెప్పవచ్చు. ఈ కెల్వినే ప్రధానంగా ఈ మొత్తం సినీ ప్రముఖులకు, సినీ వ్యవస్థకు సంబంధించి ఈ కెల్వినే పూర్తి స్థాయిలో డ్రగ్స్ను సరఫరా చేసినట్టుగా చెప్తున్నారు. LSD డ్రగ్స్ని ప్రథమంగా డార్క్ నెట్ ద్వారా డౌన్లోడ్ చేసి డార్క్ నెట్ తెప్పించుకొని ఇతను డ్రగ్స్ని పూర్తిగా సరఫరా చేశారని చెప్పి ఇప్పుడు అధికారుల విచారణలో వెళ్ళడమైంది. అయితే కెల్విన్ డాటా కాల్ లిస్ట్లో కావచ్చు, కెల్విన్ ఎవరెవరికి సప్లై చేశాడు, ఎక్కడ సప్లై చేశాడు, ప్రధానంగా కెల్విన్ ఉండేది ఇటు బోయినపల్లిలో ఉన్నప్పటికీ అతని మకాం మొత్తం కూడా జూబ్లీహిల్స్ బంజారాస్లో ఉండిపోయి అక్కడ ఎవరికి ఎప్పుడు డ్రగ్ కావాలంటే ఎల్ఎస్ డ్రగ్ను కొన్ని క్షణాల్లో కొన్ని నిమిషాల్లో తీసుకెళ్లి వాళ్ళకి ఎప్పటికప్పుడు సరఫరా చేసినట్లుగా అధికారుల విచారణ బయటపడింది. అయితే ఇప్పుడు ఎవరైతే 15 మంది పైగా ఎవరైతే వీళ్ళు నోటీసులు అందుకున్నారో వాళ్ళకి ఈ నెల 19 నుంచి 27 తేదీ వరకు ఖచ్చితంగా ఇదే ఆఫీస్లో, మన వెనకాల చూపడుతున్న ఇదే ఆఫీస్లో వాళ్ళందరినీ విచారించబోతున్నాం, వాళ్ళ గురించి వివరాలు తెలుసుకోబోతున్నాం. దీనికి సంబంధించి ఖచ్చితమైన ఒక క్వశ్చనేర్ కూడా అధికారులు తయారు చేశారు. పూర్తిగా వాళ్లకు కెల్విన్కి ఎప్పుడెప్పుడు సంబంధం, ఎప్పటి నుంచి డ్రగ్స్ తీసుకుంటారు, ఏ విధంగా తీసుకున్నారు, ఎక్కడ సరఫరా చేశాడు, ఏ విధంగా ఎప్పుడు ఎవరి ద్వారా కెల్విన్ ఈ ఎల్ఎస్ డ్రగ్స్ను సరఫరా చేశాడు అన్న విషయాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నంలో అధికారులు ఉన్నారు. ప్రధానంగా చూసినట్లయితే సినిమా ఇండస్ట్రీ డ్రగ్స్ మొత్తం కూడా షేక్ చేస్తుందని చెప్పవచ్చు. సినిమా ఇండస్ట్రీలో పెద్దలకి మా అసోసియేషన్కి ఇప్పటికే అకున్ సబర్వాల్ ఏదైతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్గా ఉన్న అకున్ సబర్వాల్ ఇప్పటికే ఎవరైతే డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ పేర్లను కూడా మా అసోసియేషన్ కూడా అందజేసినట్టు కూడా పేర్కోవడం జరిగింది. అయితే ఎవరి పేర్లను కూడా తాము రివీల్ చేయదలుచుకోవాలని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే రివీల్ చేసినట్టయితే కొన్ని సాంకేతికపరమైన ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఎవరి పేర్లు తాము రివీల్ చేయదలుచుకోలేని కూడా చెప్తున్నారు. అయితే ఇప్పుడు చూసినట్లయితే ముగ్గురు హీరోలు ఉన్నారు, ముగ్గురు యంగ్ హీరోలు ఉన్నారు, ఒక టాప్ హీరో ఉన్నాడు, ఒక టాప్ డైరెక్టర్ ఉన్నాడు, ఒక కెమెరా యూనిట్ సంబంధించిన ఒక టాప్ కెమెరామెన్ సంబంధించి అతను కూడా ఉన్నాడు, వాళ్ళ సోదరు కూడా ఉన్నాడు. అంతేకాకుండా ఫైట్ మాస్టర్లు ఉన్నారు. అయితే మొత్తం చూసినట్టు ఇప్పుడు 19 మందికి నోటీసులు అందజేయనుంది. వీళ్ళందరూ కూడా 19వ తేదీ నుంచి 27వ తేదీ వరకు సిట్ ఆఫీస్లో విచారించబోతున్నారు. వాళ్ళ దగ్గర నుంచి పూర్తి సమాచారం సేకరించబోతున్నారు. Roja.
Right Ramesh, thank you. Hyderabad లో డ్రగ్స్ కలకలం సినీ ఇండస్ట్రీని కుదిపేస్తోంది. ఎక్సైజ్ శాఖ తాజాగా మరో 5 సినీ ప్రముఖులకు నోటీసులు పంపింది. ఇందులో ఓ టాప్ హీరో, ఓ టాప్ డైరెక్టర్, ముగ్గురు హీరోయిన్లున్నారు. డ్రగ్స్ కేసులో ఈ నెల 19న విచారణకు రావాలని ఆదేశించారు. 1-2 మంచి సినిమాలున్నా బ్రేక్ రాక సెకండ్ హీరోగా స్థిరపడ్డ హీరో ఇందులో ఒకరు. ఇతను అప్పుడప్పుడు కొన్ని టీవీ షోల్లో కూడా కనిపిస్తున్నాడు. చైల్డ్ ఆర్టిస్ట్ గా కొన్ని సినిమాల్లో కనిపించి హీరోగా మారిన ఒక సినిమాలో పేరు తెచ్చుకున్న యువ హీరో కూడా ఎక్సైజ్ శాఖ లిస్టులో ఉన్నాడు.
వీరితో పాటు ఓ వర్ధమాన గాయని భర్తగా చిన్న చిన్న సినిమాలతో పాటు యూట్యూబ్ షార్ట్ ఫిల్మ్స్ లో కనిపిస్తున్న యువ సింగర్ కు కూడా నోటీసులు అందాయి. సింగర్ గా రాణించి అగ్రశ్రేణి గాయకుడిగా మారిన మరో యువ గాయకుడు కూడా డ్రగ్స్ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఇక సినిమా ఫంక్షన్లలో హీరోలను తెగ పొగుడుతూ సందడి సృష్టించే ఓ నిర్మాత కూడా ఎక్సైజ్ సిట్ నోటీసులు అందుకున్న వారి జాబితాలో ఉన్నట్లు సమాచారం. తాజా నోటీసులతో ఇప్పటికీ ఎక్సైజ్ శాఖ నోటీసులు అందుకున్న సినీ ప్రముఖుల సంఖ్య 15కు చేరింది. టాప్ హీరో, యువ హీరోలు, కొందరు హీరోయిన్లు ఈ లిస్టులో ఉన్నారు. ఈ జాబితా మరింత పెరిగే అవకాశం ఉంది. ఈ కేసులో నోటీసులు అందుకున్న వారెవరన్నా ఆసక్తి తెలుగు రాష్ట్రాల్లో నెలకొంది.